లతగారు వదలట్లేదు అని లెగిసి బయటికి వస్తాడు. కుర్చీలో కూర్చోపెట్టి తలని తుడుస్తూ, అవును జై ఏమయ్యాడ్రా, నువ్వెళ్ళాక వాడు కనపడలేదు అసలు అని అడుగుతారు. వాడు ట్రిప్కి వెళ్ళాడు అమ్మా, వరల్డ్ ట్రిప్కి అని అంటాడు ధ్రువ్. అవునా, మొన్ననే అడిగా శాంతి గారిని జై ఎలా ఉన్నాడు అని. అంశు కూడా వాడి దగ్గరే ఉంది అంట. హా అమ్మా అని అంటాడు కనపడకుండా కన్నీళ్లు వదులుతూ. అప్పుడు మళ్ళీ దీక్ష నుండి కాల్ వస్తుంటే లత అది చూసి, ఇదిగోరా మీ అక్క, నేను కిందకి వెళుతున్నాను అని వెళ్ళిపోతారు. కాల్ లిఫ్ట్ చేసి చెప్పక్క అని అంటాడు నుదుటిని రుద్దుకుంటూ. రేయ్ నాకు ఇప్పుడు గుర్తుకు వచ్చింది, ధన్య ఒకసారి రూమ్లోకి వచ్చిందిరా. అది విని ఒక్కసారిగా లేచి నుంచుని, ఎంతసేపు ఉంది? ఆ సరిగ్గా గుర్తులేదు కానీ చాలాసేపు ఉంది అక్కడ అని అంటుంది. అది విని thanks అక్క అని కాల్ కట్ చేసి, అవును ఇది ముంబైకి ఎలా వచ్చింది అసలు, ముందు చూడాలి అని డోర్ని లాక్ చేసి తీసి చూస్తాడు. అంతా బాగానే ఉంది కానీ ముంబై పోర్ట్ని చిన్నగా కనపడుతూ ఉన్న అక్షరాలు చూసి, అంటే ఇది అక్కడికే వచ్చిందా రోజు అని అనుకుంటూ వెంటనే తన ఫోన్ తీసి ముంబైకి టికెట్లు చూస్తాడు. అన్నీ ఫుల్ అని ఉంటాయి. కానీ ట్రైన్లో కొన్ని టికెట్లు ఉండటం చూసి దానికి బుక్ చేస్తాడు. అది వెళ్ళడానికి ఇంకా ఐదు గంటలు ఉండటం చూసి త్వర త్వరగా తన ల్యాప్టాప్ ఇంకా కొన్ని వస్తువులు తీసుకుని ప్యాక్ చేసి కిందకి వస్తాడు బ్యాగ్తో. అలా వస్తున్న ధ్రువ్ని చూసి, ఏంట్రా అప్పుడే వెళ్ళిపోతున్నావా? అవునుమా, ముంబైకి ఇప్పుడే వెళ్ళాలి, బాయ్ అని బయటికి వచ్చేస్తాడు. ఒక క్యాబ్ తీసుకొని జై ఇంటికి వెళ్తాడు. అక్కడ శాంతి గారు పని చేసుకుంటూ ఉండగా ధ్రువ్ డోర్ బెల్ కొడుతూ ఉంటే వచ్చి తీస్తారు. ధ్రువ్ని చూసి, నాన్న ఎలా ఉన్నావురా? జై అసలు కాల్ చేశాడా నీకైనా? నాకు అసలు కాల్ చేయట్లేదు, అన్షుది కూడా కలవట్లేదు, ఎక్కడున్నారు ఇద్దరు అని అడుగుతారు. ధ్రువ్ అన్నింటికి చెప్పలేక జైలాగా శాంతిగారిని దగ్గరకు తీసుకుని బుగ్గ మీద ముద్దు పెడతాడు. శాంతి ధ్రువ్ని జరిపి జుట్టుని సరిచేస్తూ, ఏమైందిరా జైలా ప్రవర్తిస్తున్నావు అని అంటారు. ఏం లేదు వెళ్ళాలి అని అప్పటికే బుక్ చేసిన క్యాబ్లో స్టేషన్కి వెళతాడు. అప్పటికే ట్రైన్కి పది నిమిషాలు ఉంది అని ఫుడ్ని వాటర్ని తీసుకుని వెయిట్ చేస్తూ ఉంటాడు. శాంతి లత గారు అన్న మాటలు గుర్తుకొచ్చి, ఎలా చెప్పాలి మీకు జై మాట్లాడలేడు అని, అందుకే కొన్ని రోజులు అన్షుని ఇలా చేయమని చెప్పాను అని అనుకుంటూ ఉండగా ట్రైన్ రావటంతో ఎక్కి తన సీట్ చూసుకొని కూర్చుంటాడు. కాసేపటికి ఒక ఫ్యామిలీ వచ్చి ధ్రువ్ ముందు కూర్చుంటారు. అందులో ఒక అందమైన చిన్న పాప ఉంటుంది. ధ్రువ్ బయటకి చూస్తుంటే ఆ పాప అది చూసి ఏం చేస్తున్నాడా అని బయటకు చూస్తుంది. అక్కడ ఎప్పుడులానే పాప్కార్న్ పేపర్ని అమ్మేవాళ్ళు ఉండటం చూసి ధ్రువ్ని చేతి మీద కొడుతుంది. ఎవరో తనని కొట్టటం చూసి ధన్య ఊహల్లో ఉన్న ధ్రువ్ తల తిప్పి చూస్తాడు. తన ముందు ధన్య కూర్చుని ఏం చూస్తున్నావు అక్కడ, అన్నీ మామూలుగానే ఉన్నాయి కదా, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. అలా మాట్లాడుతూ ఉన్న ధన్యని చూస్తూ ధన్య అని చేతిని ముఖానికి పెట్టేలోగా మైథిలి ఏం చేస్తున్నావు అక్కడ, ఇలా రా తిను అని వినపడుతూ ఉన్న మాటలకి తలని విదిలించి చూస్తాడు. అప్పటిదాకా ధన్య ఉన్న ప్లేస్లో చిన్న పాప ఉంది. వాళ్ళ అమ్మ పిలుస్తుంది అని సీట్ నుండి కిందకు దిగి వెళ్తున్న పాపను చూసి ఊరుకొని బయటికి చూస్తూ ఉంటాడు. అప్పుడే మైథిలి వాళ్ళ అమ్మగారు వచ్చి సారీ అండి, మా పాప మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందా అని అడుగుతారు. లేదు అని తల ఊపి చిన్నగా నవ్వుతాడు. మైథిలి ధ్రువ్ దగ్గరకు వచ్చి చేతులు చాచుతుంది. ఏయ్ ఎందుకలా ఇబ్బంది పెడుతున్నావు అని అంటున్న వాళ్ళ అమ్మని ఆపి పర్లేదులేండి అని ఆ పాపని ఎత్తుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు. ఆ పాప ధ్రువ్ షర్ట్ పాకెట్లో ఉన్న ఫోన్ని తీసి నేను ఆడుకోనా అని అడుగుతుంది. హా, నా దగ్గర ఒక గేమ్ ఉంది, అది ఆడు అని తన ఫోన్లో ఉన్న కాంబాట్ గేమ్ని తీసి ఇస్తాడు. అది చూసి హే నువ్వు కూడా ఆడతావా, ఇది నా ఫేవరెట్ తెలుసా అని అంటుంది. అవునా, హా మీకు తెలుసా అని ఏదో అంటుండగానే మైథిలి అమ్మగారు వచ్చి మిమ్మల్ని ఎక్కడో చూశాను అంది, కానీ గుర్తుకు రావటం లేదు అని అంటారు ఆలోచిస్తూ. మైథిలి గేమ్ ఆడుతూ నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఏమో అమ్మా గుర్తు తెచ్చుకో అని అంటుంది నవ్వుతూ. వాళ్ళ అమ్మ కోపంగా చూ కొట్టానంటే పళ్ళు రాల్తాయి అని తిట్టి ధ్రువ్ని చూసి మీరు ఏమీ అనుకోకండి సార్, ఇది వసపిట్టలాగా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది అని అంటుంది. ధ్రువ్ నవ్వుతూ పర్లేదులేండి అని అంటాడు. ఆ నవ్వును చూసి ఆవిడ గుర్తుపట్టి మీరే కదా కాంబాక్ట్ గేమ్కి ఓనర్లో ఫోర్ కింగ్స్లో ఒకరు, నాకు ఇప్పుడు గుర్తుకు వచ్చింది. ఏం గేమ్ సార్ అసలు, పిల్లల నుండి పెద్దోళ్ళ దాకా అందరికీ నచ్చింది, మా పాప అయితే అసలు వదలదు అని అలా చెప్తూ ఉంటారు. కానీ ధ్రువ్ ఆలోచనలు అన్నీ ధన్య చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. ఎలా ఉందో, ఏం చేస్తుందో, తిందో లేదో అని ఆలోచిస్తూ ఉంటాడు.
ఆర్మీ అండర్లో ఉన్న రసూల్కి తినడానికి అని ఒక పార్సిల్ తీసుకుని ఇస్తారు. అది చూసి నేను అంతా కన్నా ముందు డాక్టర్ దగ్గర చెకప్ చేయించుకోవాలి, నన్ను హాస్పిటల్ తీసుకుని వెళ్ళండి అని అడుగుతాడు రసూల్. అతను అది విని కల్నల్కి చెబితే కల్నల్ వెళ్ళటానికి అన్నీ అరేంజ్ చేసి హాస్పిటల్కి తీసుకుని వెళతారు. అక్కడ డాక్టర్ దగ్గర అన్ని టెస్టులు చేయిస్తూ ఉంటారు. డాక్టర్ చెప్పటంతో సాయంత్రం అయ్యింది అని నర్స్ ధన్యని వీల్ చైర్లో కూర్చోబెట్టి బయటకు తీసుకుని వచ్చి అక్కడే తిప్పుతూ ఉంటుంది. రసూల్కి అన్ని టెస్టులు అయ్యాక బయటికి తీసుకుని వస్తూ ఉంటారు. అప్పుడే ధన్యని నర్స్ లోపలికి తీసుకుని వెళ్తుంటే రసూల్ని పక్కనే ఉన్న అతను దారి ఇవ్వాలి అని పక్కకి తప్పుకుంటాడు. దాంతో ధన్య పక్క రసూల్ నడవటం చూసి రసూల్ నర్స్ చేతిలో నుండి ధన్య చైర్ని లాక్కొని తన పాకెట్లో చిన్న కత్తిని ధన్యకి పెట్టడం త్వర త్వరగా జరిగిపోతూ ఉంటాయి. అది చూసి వాళ్ళు అంతా ఆపుదామని చూసి రసూల్ దగ్గరికి వచ్చిన వాళ్ళని దానితో కోసేస్తూ ధన్యని అక్కడే ఉన్న వెహికల్లోకి ఎక్కించుకొని తీసుకుని వెళ్ళిపోతాడు. దాంతో వెంటనే అందులో ఉన్నవారు కల్నల్కి ఇన్ఫార్మ్ చేయగా అతను వెంటనే చెక్ పోస్ట్లో ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాడు. కానీ రసూల్ అప్పటికే కారు మారి చెక్ పోస్ట్ నుండి ధన్యతో వెళ్ళిపోవటంతో ఎవరికీ దొరకడు. ఎంతసేపటికి కూడా రసూల్ గురించి ఇన్ఫర్మేషన్ రాకపోవటం చూసి కల్నల్కి అర్థమవుతుంది రసూల్ పారిపోయాడు అని. ట్రైన్లో ఉన్న ధ్రువ్ ధన్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. గతం ధన్య ల్యాబ్ మాన్యువల్లో ఉన్న వైవా క్వశ్చన్స్ కి ఆన్సర్ కోసం అని లైబ్రరీలో ఉన్న బుక్స్ తీసుకోవటానికి వచ్చి ఆ బుక్ని వెతుకుతూ ఉండగా ఆ ర్యాక్ పక్కనే ఒక జత కాళ్ళు కనపడటం చూసి ఎవరా అని ముందుకొచ్చి చూస్తుంది. అక్కడ చందు గోడకి గోడకి ఆనుకొని కళ్ళు మూసుకొని ఉండటం చూసి ధన్య కంగారుగా చందుని నేల మీదకి లాగి చందుని తడుతూ ఉంటుంది. నీ చందులో ఏ మూలాన కూడా కదలిక లేకపోవటం చూసి కంగారుగా గుండె మీద రెండు చేతులతో గట్టిగా కొడుతుంటే మూడోసారి కొట్టాక లేచి కూర్చుంటాడు. గుండె మీద చెయ్యి వేసుకొని చందు లేచి కూర్చోవటం చూసి ధన్య తన ముఖం మీద పడుతున్న జుట్టుని పక్కకి తిప్పుతూ హమ్మయ్య చందు సార్కి ఏమీ అవ్వలేదు అని అనుకుంటూ చందుని చూస్తుంది. చందు కోపంగా తననే చూడటం చూసి ఇదేంటి కాపాడినందుకు thanks చెప్తాడు అనుకుంటే ఇలా కోపంగా చూస్తున్నాడు అని అనుకుంటూ ఏమైంది సార్ అలా చూస్తున్నారు అని అడుగుతుంది అమాయకంగా. చందు కోపంగా చక్కగా పడుకున్నవాడిని ఇలానేనా లేపేది అని అడుగుతాడు. ఏంటి పడుకున్నారా?
ధ్రువ్, జై, శ్రీ ఇంకా కొంతమంది కలిసి వాళ్ళు స్టార్ట్ చేయబోయే గేమ్కి కావాల్సిన కోడ్ని రాస్తూ ఉంటారు. అప్పుడే జై కడుపులో ఆకలి వల్ల లోపల ఎలుకలు పిల్లులు అయిపోయి కరాటే కుంఫు మాస్టర్లు పోరాడుతున్నట్టు జై నుండి ఆకలి సౌండ్ రావటం చూసి ధ్రువ్ అందరితో ఇక బ్రేక్ తీసుకోండి అని ల్యాప్టాప్లు సర్దుతూ ఉండగా చందు ఎక్కడా కనపడకపోవడం చూసి రేయ్ శ్రీ, చందు ఎక్కడ్రా అని అడుగుతాడు.
వాడా ఎక్కడో ఏ మూలనో పిల్లిలా ముడుచుకొని పడుకొని ఉంటాడు ఎప్పటిలానే అని అంటాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.